You say slow down. I don't like to move too fast. It drowns the truth with things that are not real, and I really want us to be.
ఏ చాలు చాలు చాలు, నీళ్ళు గన్ని వస్తున్నాయి రా. నేను నీళ్ళు ఎక్కువ తాగను, నెత్తి పడుతుంది.
In the past, I messed up, gave too much.
నేను చేసుకోవటం ముందుకే తాగుతాను నువ్వు.
ఏంగా తీరా.
అరే నాకు కొన్ని పైసలు కావాలిరా, అర్జెంట్గా అవసరం ఉన్నది.
దోస్తుగాలకు ఉత్తనే ఇస్తలేను పైసలు నేను, ఏమన్నా కుదవెడితే ఇస్తా.
అరే ముందే చెప్పొచ్చు కదా, అనవసరం కోటర్ తీసుకుంటే మందు వేస్ట్ అయిపోయా, తాగినాక చెప్తున్నావు.
పైసలు ఇస్తాననే మందు తాపించినావారా? ఏమన్నా కుదవెడితేనే పైసలు ఇస్తారా, లేకుంటే పైసలు లేవు.
అరే కుదబెట్టడానికంటే నా దగ్గర బర్రె ఉంది, అది కుదబెట్టుకొని డబ్బులు ఇచ్చేసి.
సూపర్ ఎక్స్ట్రాడినరీ అదిరిపోయిందిగా.
బర్రెనా? బర్రె ఏం చేసుకోవాలా నేను? బర్రె ఏం కుదవెడితే నేనేం చేసుకోవాలరా? దానికి గడ్డి వేయాలి, నాకు పాలే వినడానికే రాదు, దాన్ని ఏడ పాలే ఏడ కట్టేయాలి.
అరే నా దగ్గర బర్రె తప్పించి ఏం లేదురా కుదబెట్టడానికి, కొద్దిగా అర్జెంటుగా పైసలు అవసరం ఉన్నాయి, ఎట్లా చూడరా జర కొద్దిగా ప్లీజ్.
అంత అవసరం ఏమొచ్చిందిరా పైసలు ఇప్పుడు నీకు?
అరే ఎల్లుండి రాఖీ పండుగ కదరా.
అయితే ఏంది?
అయితే ఏంటంటే రా, రాఖీ పండుగకు అక్కచెల్లెళ్ళు వస్తారు, బట్టలు పెట్టాలి, ఖర్చు ఉంటుంది, అందుకనే బర్రెను కుదబెడుతున్నా, డబ్బులు అవసరం ఉండి. నీకు అక్కచెల్లెళ్ళు ఉంటే తెలుసు నీకు.
అరే నాకు అక్క చెల్లెళ్ళు లేక రాఖీ పండుగ వచ్చినప్పుడల్లా నేను ఎంత బాధపడుతున్నా తెలుసారా? నువ్వు అక్క చెల్లెళ్ళు ఉండి అట్లా బాధపడుతున్నావు ఏంద్రా?
వాళ్ళు వచ్చిర్రు అనుకో మా ఇంటికి వస్తే మా బావ ఫుల్ బాటిల్ కావాలి, అవి మా అక్కలు వచ్చిర్రు అనుకో పట్టు చీరలు కావాలి, మళ్ళీ పోయేటప్పుడు ఖర్చులకు డబ్బులు ఇవ్వాలి, మళ్ళీ చికెన్ ఉంటుంది, మటన్ ఉంటుంది, థమ్స్అప్లు స్ప్రైట్లు అన్నీ తీసుకురావాలి. అందుకే ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి ఐదు రకాల చెల్లెలు కాబట్టి ఆ ఇబ్బందితోనే నేను డబ్బులు అడుగుతున్నా.
అక్క చెల్లెళ్ళు లేక నేను ఏడుస్తుంటే ఉండి నువ్వు ఏడుస్తున్నావేంద్రా?
అరే మన దోస్తుగాలల్లా ముత్తుగా ఉన్నాడు, వాడు మన ఊళ్ళో ఎప్పుడన్నా కనిపించిండా రాఖీ పండుగ రోజు? అక్క చెల్లెళ్ళు ఉన్నారు కాబట్టి ఇంటికి వచ్చి రాఖీలు కట్టి డబ్బులు ఎక్కువ అడుగుతారనే వాళ్ళతో ఇబ్బంది అవుతానే ఆడు ఊళ్ళో ఉండనే ఉండడు. రాఖీ పండుగ రోజు వెళ్ళిపోతాడు, ఎటైనా వెళ్ళిపోతాడు ఆడు.
అవునారా? ఎప్పుడు నేను అబ్జర్వ్ చేయలేరా, ఆడు ఊళ్ళో పండుగ నాడు ఎప్పుడు కనిపించాడు.
రాఖీ 10 రూపాయలు 20 రూపాయలు రాఖీ తీసుకొస్తారు, ఒక మైసూర్ పాకు తీసుకొని వస్తారు.
అంతేగా.
అరే అక్క చెల్లెళ్ళు ఉంటే ఇంతగానం ఖర్చు ఉంటుందారా? అవునా?
అరే నీకు ఎంత చెప్పినా అర్థం కాదు, దమాకు లేనట్టు చేస్తావు. అడవిలో వచ్చినప్పుడు ఖర్చు ఉంటుంది, జర అర్థం చేసుకొని పైసలు ఇయ్యి నాకు.
అరే అక్క చెల్లెళ్ళు వచ్చి ఆడపిల్లలు ఇంట్లో తిరుగుతుంటే ఎంత మంచిగా ఉంటుందిరా లక్ష్మీదేవిలాగా.
ఎంత చెప్పినా అర్థం కాదు, చెప్తా అర్థం చేసుకో, ఎంత ఇబ్బంది ఉంటుందో నీకు తెలుసా అసలు?
అరే నువ్వు అంత బాధపడకురా, బర్రె వద్దు ఏమొద్దు, పైసలు నేను ఇస్తా. అక్క చెల్లెళ్ళు వస్తున్నా అంటున్నావు కదా, ఏమొద్దు పోతానే ఇస్తా పో.
అన్నయ్య అన్నావంటే ఎదురవన, అల్లుపై ఉన్నావంటే నిదరవన, కలలే కన్నావంటే నిజమై ముందుకి రానా, కలతై ఉన్నావంటే.